హాయ్ అండి, అందరికీ నమస్కారం. తులసి యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. భారతీయ సంస్కృతిలో తులసికి ప్రత్యేక స్థానం ఉంది. తులసి లేని హిందువుల ఇల్లు ఉండదు. తులసి లక్ష్మీ స్వరూపం. అసలు తులసి మొక్కకు ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చారు? తులసి ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. మన పూర్వీకులు దేనినైనా పూజించండి అంటే అందులో ఆధ్యాత్మిక, ఆరోగ్య, వైజ్ఞానిక కారణాలు తప్పకుండా ఉంటాయని మనకి తెలుసు. మనకు అవి తెలియనివి అంతే. తులసి గురించి ఒక నాలుగు మాటలు మనం నేర్చుకుందాం. మామూలు మొక్కలు, చెట్లు ఉదయం మొత్తం కార్బన్ డయాక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ వదులుతాయి. రాత్రి సమయంలో ఉదయం తాము పీల్చుకున్న కార్బన్ డయాక్సైడ్ మొత్తాన్ని పర్యావరణంలోకి విడిచిపెడతాయి. కానీ తులసి మాత్రం రోజులు 22 గంటల పాటు ఆక్సిజన్ ప్రాణవాయువును విడిచిపెడుతుందని మన భారతీయుల పరిశోధనలో తేలింది. వృక్షజాతిలో మరే మొక్కకు ఈ ప్రత్యేకత లేదు. తులసి ఔషధాన్ని, తులసిలో ప్రతి భాగం ఆయుర్వేద చికిత్సలో వాడుతారని మనకు తెలుసు. తులసికున్న ఘాటైన వాసన కారణంగా తులసి వాసన వ్యాపించినంత మేర ఈగలు, దోమలు, పాములు రావు. అందుకే మనం సంప్రదాయంలో ఇంటి ముందు వెనుక కూడా తులసి మొక్కను పెట్టి పూజించమన్నారు. ఫలితంగా ఇంట్లోకి పాములు రాకుండా ఉంటాయి. తులసిలో విద్యుత్ శక్తి అధికంగా ఉంటుంది. ఆధునిక వైజ్ఞానిక శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. వేదంలో కూడా వృక్షాల్లో ఉన్న విద్యుత్ గురించి ప్రస్తావన ఉంది. తులసి ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటి మీద పిడుగు పడదని పరిశోధన తేల్చారు. తులసిలో ఉన్న ఈ విద్యుత్ శక్తికి మనం శరీరం గ్రహిస్తే ఆరోగ్యం చేకూరుతుంది. అందుకోసమే తులసమ్మకు నీరు పోసి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే తులసిలో ఉన్న శక్తి భూమి ద్వారా అరికాలలోకి చేరి నాడి మండలాల్ని ప్రభావితం చేస్తుంది. తులసి ఎంతో గొప్పదంటే తులసి వనంలో పెట్టిన శవం ఎంతకాలమైనా చెడిపోదని మన ఆయుర్వేదిక్ గ్రంథాలు చెప్పాయి. దీన్ని ఆధునిక శాస్త్రజ్ఞులు కూడా అంగీకరించారు. ప్రపంచాన్ని హడగొట్టిన స్వైన్ ఫ్లూ భారత్లో సర్వ విహారం చేయకుండా అడ్డుకున్నది తులసి మొక్కేనని తేలింది. తులసి గాలి కారణంగా జ్వరంలో స్వైన్ ఫ్లూను తట్టుకోగల రోగనిరోధక శక్తి పెరిగిందట. అంటే మన తులసమ్మ మనకు ఆయుష్ను పోసిందన్నమాట. ఏ ఇంట్లో అధికంగా తులసి మొక్కలు ఉంటాయో ఆ ఇంట్లో జనం ఆరోగ్యంగా ఉంటారు. తులసి చెట్టు కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. తాజ్మహల్ కాలుష్యం బారిన పడకుండా ఉండడం కోసం తాజ్మహల్ పక్కనే 1,00,000 తులసి మొక్కలను వనాన్ని ప్రత్యేకంగా పెంచారు. అట్లాగే తులసి చెట్టు దగ్గర చేసే ప్రాణాయామం, ధ్యానం, యోగా మరిన్ని పెంచి ఫలితాన్ని ఇస్తాయి. కాలుష్య జీవనంలో కనీసం మనిషి ఒక తులసి మొక్కైనా పెంచాలి. మనం పెరటి తులసిని సక్రమంగా వాడుకుంటే రూపాయి ఖర్చు లేకుండా అనేక మంది జీవితాల్లో వెలుగు నింపవచ్చు. ఇది తులసికున్న మహత్యం.